చూడండి ఇక్కడ ఎంత ప్రశాంతంగా జరుగుతుంది ఎలక్షన్. శంకర్ సార్ గారి ఆధ్వర్యంలో. సార్, ఇక్కడ ఏదైనా ఇబ్బంది జరుగుతుందా సార్?
ఏమి ఇబ్బంది లేవు, ప్రశాంతంగా నడుస్తుంది. ఏమి ఇబ్బంది లేవు, చాలా ప్రశాంతంగా నడుస్తుంది.
ఇక్కడ చూస్తున్నాం పోలింగ్లో భాగంగా ఆశా వర్కర్స్ కూడా ఏర్పాటు చేసారు, పబ్లిక్ ఇబ్బంది కాకుండా. చూడండి, ఇక్కడ సెక్టర్ ఆఫీసర్స్ కూడా ఈవీఎం బాక్సుల్లో ఎంతో సెక్యూర్గా ఉంచడం జరుగుతుంది. అమ్మ, మీకు అన్ని సదుపాయాలు అందిస్తున్నారా? వాటర్ కానీ ఏదైనా కానీ ఏదైనా ఇబ్బంది పెడుతున్నారా ఎవరైనా?
ఏడ
ఇక్కడ
ఏం లేదు, మేమైతే ఇప్పుడే వచ్చినాం.
ఇబ్బంది అయితే ఏం లేదు. అంటే నెట్టేయడం కానీ బలవంతంగా మాకు వేయండి అని చెప్పేసి ఎవరైనా చెప్తున్నారా మీకు?
ఇదేనమాట ఈ రెండు.
ఎవరైనా ఇబ్బంది పెడుతున్నారా?
ఎవరు ఇబ్బంది పెడతలేరు, అందరు మంచిగా ఉన్నారు,
అన్ని ఫెసిలిటీస్ ఉన్నాయి కదా, అంతా ఓకేనా?
అంతా మంచిగా.